హాయ్ వ్యూవర్స్, ఇది మీ DS saree world. ఈరోజు న్యూ కలెక్షన్ అనేది తీసుకురావడం జరుగుతుంది. చూసారు కదా, రెడ్ కలర్ శారీలో వైట్ కలర్ ఫ్లవర్స్తో గోల్డ్ జరీ బార్డర్ తోటి పళ్ళు చూడండి ఎంత బాగుందో. ఈ saree only six ninety nine free షిప్పింగ్తో వస్తుందండి. బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో, ఫుల్ షైనింగ్గా ఉంది. ఇందులో మల్టీ కలర్స్ ఉన్నాయి. ఈచ్ వన్ శారీ అనేది తీసుకోవడం వచ్చు, సెట్ అనేది కాకుండా సింగిల్ శారీ కూడా మేము డెలివరీ చేస్తామండి. నెక్స్ట్ వచ్చే శారీ ఎల్లో కలర్ శారీ చూడండి, పికాక్ డిజైన్తో బ్లూ కలర్ బార్డర్తో జరీ బార్డర్ వచ్చింది. చూడడానికి ఎంత లుక్గా ఉందో చూసారా, ఎల్లో అండ్ బ్లూలో. ఇందులో కూడా మల్టీ కలర్స్ ఉన్నాయండి. ఇది కూడా మీరు సెట్ వైజ్గా కాకుండా సింగిల్గా తీసుకోవచ్చు. బ్లూ కలర్ బ్లౌజ్ వస్తుంది. ఇవన్నీ కూడా మీకు మల్టీ కలర్లో మీకు నచ్చిన కలర్ని మీరు చూస్ చేసుకోవచ్చు అండి. అంతేకాకుండా ఇది సెట్ వైజ్గా ఈ వీడియో తర్వాత మీకు ఇలా ఫోటో వస్తుంది. ఆ ఫోటోలో మీకు ఏబిసిడి ఉంటుంది. అందులో మీకు ఏదైతే కావాలనో ఆ లెటర్ అనేది చెప్తే మేము అది చూసుకుంటాము. అండ్ ఇది వచ్చేసేసి కంప్లీట్గా శారీ బ్లూ అండ్ పింక్లో ఉంటుందండి. ఇది కూడా సేమ్ గోల్డ్ బార్డర్ తోటి వస్తుంది. బ్లౌజ్కి ఏమో చిన్న చిన్న ఫ్లవర్స్ వస్తుంది. ఇది కూడా సేమ్ మల్టీ కలర్లో ఉన్నాయండి. గుడ్ కలర్ కాంబినేషన్ అండి. ఒక్కొక్క కలర్కి ఒక్కొక్క కాంబినేషన్ ఎలా ఉందో చూడండి, ఎంత బాగుందో. అయి నెక్స్ట్ వచ్చిన ప్యాటర్న్ వైట్ కలర్లో వచ్చింది. ఇవన్నీ కూడా మీకు శారీస్ అనేది చాలా చీప్ అండ్ బెస్ట్లో గుడ్ క్వాలిటీ తోటి ఇవ్వడం జరుగుతుంది. ఇంకోటండి, ఈ శారీ మీకు three point six point three meters ఉంటుందండి. అంటే వన్ మీటర్ మీకు బ్లౌజ్కి వెళ్ళిన శారీ మీకు ఫైవ్ పాయింట్ త్రీ ఉంటుందండి. అంటే లెంత్ అనేది ఎక్కువగా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది షిఫాన్ శారీ అండి, సిక్స్ నైంటీ నైన్ పడుతుంది. ఇది కూడా చాలా బాగుందండి. చూడండి ఒకసారి, హంసలు వచ్చేసాయి. చూడ్డానికి చాలా బాగుంది కదండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.